ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి 2025 ఆగస్టు నెల 19వ తారీఖు అనగా మంగళవారం ఈరోజు వీరి యొక్క జీవితంలో ఏ విధమైన జరుగుతాయి, చాలా ఆసక్తికరమైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. కుటుంబ సంబంధాలు మరియు కుటుంబంలోని ఆర్థిక పరిస్థితులు అన్నింటినీ లోతుగా మీకు ఈరోజు వివరంగా ఈరోజు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ విధంగా కుటుంబ సభ్యుల్లోనే కొన్ని కొన్ని తగాదాలు వచ్చేటువంటి సందర్భాలు ఏమేమి ఉన్నాయి, ఈరోజు వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే పూర్తి వీడియో. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. ఇక ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మకర రాశి అయితే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలలో జన్మించిన వారు మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి వారి జీవితంలో ఎప్పుడూ కూడా బాధ్యతలు ముందుకు తీసుకునేటువంటి వ్యక్తులు. వారికి కష్టపడటం వారికి ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి బలం. వీరి మనస్తత్వంలో చాలా క్రమశిక్షణ ఉంటుంది, ప్రాక్టికల్ మైండు, నిజం చెబుతారు కానీ కొన్ని మాటలు కఠినంగా మాట్లాడతారు. అందుకే కుటుంబంలోని కొన్ని కొన్ని అపార్థాలు ఎక్కువయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి ఒక విషయం ఏంటంటే వీరు భావోద్వేగాలు బయటపెట్టరు. అందుకే కుటుంబ సభ్యులు వీరిని చల్లగా ఉంటారని, దూరంగా ఉంటారని ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. అంటే నిశ్శబ్దంగాను ప్రశాంతంగాను ఉంటారు, వీరు మనల్ని పట్టించుకోరు అన్నటువంటి ఆలోచనలు వారు ఎక్కువగా పడుతూ ఉంటారు. ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే ఈరోజు కుటుంబ పరంగా కానీ, వీరి యొక్క జీవిత రేఖలో కానీ, ఇతర విషయాల్లో కానీ ఏ విధంగా ఉంటుందంటే ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా వ్యతిరేకాలు, కొన్ని ఫలితాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక డబ్బు సంబంధించినటువంటి పనులలో ఈరోజు చాలా జాగ్రత్త అయితే అవసరం. ఎవరికి పెద్ద మొత్తం డబ్బులు అప్పగించకండి. వ్యాపారస్తులైతే భాగస్వామితో తగాదులు పెట్టుకోవద్దు. ఎందుకంటే గొడవలు పెట్టుకుంటే వారు మిమ్మల్ని ఏదో ఒక రూపంలో చికాకులు, సమస్యలు కలిగించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సో ఈరోజు మీరైతే కెరియర్, ఉద్యోగ రంగంలో కూడా పై అధికారుల నుంచి ఒత్తిళ్లు ఎదుగుతారు. ఒత్తిడులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు, మీరు చేసినటువంటి పని గుర్తు లేకపోవడం వల్ల కోపం వస్తుంది. కానీ సాయంత్రం తర్వాత పరిస్థితి సర్దుకుంటుంది. ఎందుకంటే మీకు ఈ మధ్య మానసిక ఒత్తిడి, మానసిక మైండ్ అనేది పూర్తిగా డౌన్ అయిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఎలా తింటున్నాము కూడా అర్థం కాకుండా జరుగుతుంది. ఒక్కొక్కసారి చేసేటువంటి పనులు కానీ, వెళ్ళేటువంటి మార్గాలు కానీ వచ్చినట్టుగా వచ్చి పూర్తిగా దెబ్బతింటున్నాయి. అందువలన మీ కెరియర్‌లో ఎప్పటికప్పుడు కూడా 1కి 10 సార్లు ఆలోచించుకొని ఒక అడుగు ముందుకేయటం మంచిది.
మరి ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు కుటుంబంలో ఏ విధమైనటువంటి తగాదాలు వస్తాయంటే కూడా ఈ ఆగస్టు నెలలోనే 19 మంగళవారం నాడు ఈరోజు మకర రాశి వారికి ప్రధానంగా సమస్య కుటుంబ సభ్యులతోటి తగాదాలు. ముఖ్యంగా డబ్బు, ఆస్తి బాధ్యతలు పంచకం గురించి వాదనలు రావచ్చు. ఒకే కుటుంబం, ఉమ్మడి కుటుంబంగా ఉన్నవారు వారి ఇంట్లో అన్నదమ్ములు సరిగ్గా ఉన్నా సరే వచ్చినటువంటి వారు భార్యలు కానీ వాళ్ళ కుటుంబాన్ని తరపించిన వాళ్ళు కానీ ఏకాటికి వీళ్ళు విడిపోవాలి, సొంత కష్టం పడాలి, సొంతగా సంపాదించుకోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, సొంతగా నిలబడాలని అనుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా మకర రాశి వారికి ఆ రోజు ఉన్నా లేకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇదే ఆలోచన ఉంటుంది. అందువలన ఈరోజు వీరు యొక్క మానసిక ఒత్తిడి, మనశ్శాంతి లేకుండా ఎదుటివారి విషయంలో ఆలోచన పెట్టుకొని కుటుంబంలో కొన్ని తగాదాల దాకా కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూస్తే తల్లిదండ్రులు లేదా పెద్దల ముందు మీ మాట తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. సోదరులతోటి కానీ సోదరీమణులతోటి కానీ అనుకోని విభేదాలు రావచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాల్లో పెద్ద వాగ్వాదాలుగా మారవచ్చు. ఈ తగాదాలు మకర రాశి వారికి ఊహించని రీతిలో వస్తాయి. మీకేం తప్పు లేకపోయినా మీరు నేరుగా చెప్పే మాటలు ఇతరులు కఠినంగా అనిపించవచ్చు. అందుకే మాటలపై కొద్దిగా కట్టడి అవసరం. అదేవిధంగా కుటుంబంలో కూడా మీరు ఏదైనా వేరే ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా, ఏదైనా వ్యాపారంలో నష్టాలు జరిగినా, ఏదైనా కుటుంబంలో కొన్ని కొన్ని సమస్యలు ఎదురైనా సరే, అలాంటి సందర్భాలు కూడా ఈరోజు మీకు పూర్తిగా ఎంటరయ్యి మీరు మీ వల్ల అంతా నాశనం అవుతుంది, మీ వల్ల అంతా నష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు, మీ వల్ల పూర్తిగా దెబ్బతింటున్నారు, మీ వల్ల కుటుంబంలోని కొన్ని సమస్యలు వచ్చినాయని కూడా మానసికంగా మీపై ఈరోజు లేనిపోయిన ఆరోపణలు కూడా చేసేటువంటి అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. సో ఈరోజు ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరి యొక్క జీవితంలో కానీ, కుటుంబ సభ్యులతో తగాదాలే కానీ, మధ్య వ్యక్తులు, మధ్య మూడో వ్యక్తి మీ కుటుంబంలో మీ భార్యాభర్తల మధ్య కానీ, మీ అన్నదమ్ముల మధ్య కానీ, మీ కుటుంబంలో మధ్య కానీ, మీ కుటుంబ సంబంధాల మధ్యలో కానీ లేనిపోని గొడవలు కలిగించి వారి యొక్క స్వలాభం కోసం, వారి యొక్క జీవనం గడపడానికి కేవలం డబ్బు గురించి ఆలోచించి మీ కుటుంబంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, సమస్యలు కలిగించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మీకు శని దృష్టి కారణంగా పాత సమస్యలు తిరిగి బయటపడే అవకాశాలున్నాయి. అందుకే ఈరోజు కుటుంబ సమస్యలు తప్పవు. కానీ సహనం పాటిస్తే పెద్ద సమస్యలుగా అవి ముందుకు వెళ్ళాలన్నమాట. అదేవిధంగా చంద్రుడు అనుకూలంగా లేకపోవడం వల్ల భావోద్వేగాలు అదుపులో ఉండవు. మంగళుడు ప్రభావం వలన కొంచెం కోపం కూడా మీకు ఈరోజు పెరుగుతుంది. ఈరోజు సంబంధాలలో కూడా ఈరోజు మీ సహనం మాత్రమే మీ సంబంధాలను కాపాడుతుంది. ఒక అడుగు వెనక్కి తగ్గితే తగాదా పెద్దదవదు. కాబట్టి ఈరోజు ఈ జరిగేటువంటి సంభాషణ వలన, జరిగేటువంటి సిచ్యువేషన్ వలన మీ కుటుంబంలో మానసిక ఒత్తిడి ఎక్కువవుతుంది. మానసిక సమస్యలు పెరుగుతాయి. కుటుంబ ఆర్థిక అభివృద్ధి నష్టాల్లోకి వెళ్తుంది. మానసికంగా ఇబ్బంది పడతారు. చికాకులు సమస్యల్లోకి వెళ్ళి ఇబ్బందుల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీరైతే మాత్రము మరి మకర రాశి వారికి మంగళవారం కుటుంబ తగాదాలు తప్పవు, కానీ సహనంగా ఉంటే సర్దుబాటు అవుతాయి. అదేవిధంగా మీరు ఈరోజు ఒక నూతనమైనటువంటి వ్యాపార రంగాల్లో కూడా అభివృద్ధి సాధించేటువంటి అవకాశాలు కూడా కొన్ని కనపడుతూనే ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూస్తే మకర రాశి వారి యొక్క జీవితంలో ఈ ఆగస్టు నెల 19వ తేదీన వీరి యొక్క జీవితంలో కానీ వారి యొక్క లైఫ్లో కానీ ఎప్పటికెప్పుడు కూడా కొత్త అవకాశాలు, కొత్త మార్పులు అయితే తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక వ్యక్తి జీవిత చరిత్ర అంటే చదువు, ఉద్యోగం, వ్యాపార సంబంధాలే కాదు, సంఘటనలు అన్నీ కలిపి కూడా సంగ్రహణం చేసుకోవాలి. జీవిత చరిత్ర వారి యొక్క ప్రత్యామ్నాయ లక్ష్యాలు, విజయాలు సాఫల్యం అవ్వడానికి, విజయ మార్గం అవ్వడానికి కూడా తనకు శ్రమ, ప్రయత్నాలు పెంచుకుంటూ ఉండాలి. అందులో ముఖ్యంగా మకర రాశి వారు ఈరోజు ఆ ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడూ కొత్త ఆలోచనలతో ముందడుగు పెడతారు. ప్రయత్నాల్లో అడ్డంకులు ఎదురైతే విజయం కోసం అవకాశం అనుకొని ప్రారంభించడానికి రెడీగా ఉండాల్సిన సమయం వచ్చింది. ఇది ముఖ్యంగా మకర రాశి వారి యొక్క జీవితంలో అభివృద్ధి జరగబోతుంది అనడానికి ఇది ఒక అవకాశం. కుటుంబ తగాదాలు, కుటుంబ చికాకులు ఉన్నా సరే ఈరోజు మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎప్పటికప్పుడు దృఢ సంకల్పం మీకు ఉంటుంది. బుద్ధితో మీరు వాటిని అధిగమించగలరు. కుటుంబ సమస్యలు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రభావం చూపినందున మీరు మీ లక్ష్యాలపై మరింత దృష్టి పెట్టాలి. మీ ప్రయత్నాలు అనుకూలంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అభివృద్ధి చురుకైన కావచ్చు. ఈ సందర్భాల్లో మీరు సానుకూలమైనటువంటి దృక్పథం, నిశ్చల సంకల్పం వహించి నష్టాలు తగ్గించి మంచి ఫలితాలు పొందితే మకర రాశి వారి కాలంలో సాధన మరింత కొత్త అవకాశాలుగా నిలబడుతుంది. కాబట్టి కుటుంబ తగాదాలు ఉన్నా సరే మీరు ఎప్పటికప్పుడు కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇక కుటుంబంలో భార్యాభర్తల పరంగా కూడా కొన్ని అవకాశాలు, నష్టాలు, చికాకులు కొన్ని వచ్చినా సరే ఈరోజు తగాదాలు ఉన్న వాటిని పెద్దగా లేకుండా ఆప్యాయతతో శాంతంగా పరిష్కరించుకోవాలి. మంచి సంభాషణల ద్వారా భావాలకు క్లారిటీ ఇవ్వాలి. ఈ సమస్యలు కుటుంబాన్ని బలపరచడానికి భావించి ఒక అవకాశాన్ని తీసుకోవటానికి వస్తుంది. మొత్తానికి భార్యాభర్తల మధ్య కనిపించే కఠినతలు, కొంతమంది పరిస్థితులు ఆత్మ పరిష్కరణతో, భావోద్వేగాల నియంత్రణతోటి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. కొంతమంది మీరు నష్టపెట్టేవాళ్ళు. కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా మీరు మరింత బలపరిచే దిశగా వెళ్లకుండా మీరు ప్రశాంతంగా సహనంతో, సహకారంతో వ్యవహరిస్తే ఈ బంధాలు మంచి సమన్వయంగా సాధించి సంతోషంగా ఉండే అవకాశాలు కూడా చాలా బలంగా ఉంటాయి. కాబట్టి వీరికి మంగళవారం రోజున ఈరోజు పరిహారం ఏ విధంగా ఉంటుందంటే, ఏదైనా సరే ఏదైనా మీకు సమస్యలు, చికాకులు వస్తున్నాయని మీరు భావించినట్లయితే ఉదయాన్నే హనుమాన్ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే విధంగా హనుమాన్ చాలీసా లేదా ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈరోజు పాజిటివ్ ఆలోచనలు, సానుకూల దృక్పథంతో వ్యవహరించండి. గత పెట్టుబడులకు ఫలితం రావచ్చు. కుటుంబంతో కలిసి ఆనందించండి. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు చివరి వరకు వినండి, కోపాన్ని లోను కావద్దు.
తర్వాత గుడిలో కొద్దిగా నువ్వుల నూనె దీపం వెలిగించడం చాలా మంచిది. కాబట్టి ఈరోజు తగాదాలు ఉన్నా సరే మీరు చాలా భయపడకూడదు, కంగారు పడకూడదు. అలాగే మీకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 2గా నిలబడుతుంది. మీకు తెలుపు రంగు వేసుకోవడం చాలా మంచిది. తెల్లటి పుష్పం పండే మొక్కను పెంచండి. హనుమంతుడి పూజ, మందార పూలతో ఆంజనేయ స్వామికి అభిషేకం, హనుమంతు పూలతో ఆంజనేయ స్వామికి అభిషేకం చేయండి. అలాగే ఆకు పూజ చేయండి. మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.